Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు సీనియర్స్ పోటీ విభాగానికి వచ్చిన జత అండి. ఆకనూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో జరగనున్న, ఈరోజు జరగనున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన జత RVS BULLS, చిన్న పులిపాక గ్రామం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలండి. ఈరోజు జరగనున్న ఆకనూరు సీనియర్ ప్రదర్శనకి వచ్చిన జత RVS BULLS, చిన్న పులిపాక గ్రామం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగిందండి.